హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెరీ సింపుల్ అండ్ ఈజీగా పనికి రాగానే పడేసే పుచ్చకాయ ముక్కలతో టూటీ ఫ్రూటీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందులోనూ ఇవి కేక్లోను డిజర్ట్స్లోను యూజ్ చేసుకోవచ్చు. ఇవి త్రీ టు సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా కూడా ఇవ్వచ్చు. అలా చేసి పెట్టారంటే ఇలా ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటాయి. అండ్ ఎలా చేసుకోవాలో చూసేయండి. సమ్మర్ వచ్చిందంటే మనకి పుచ్చకాయలు అనేది బాగా కనిపిస్తూ ఉంటాయి. సో పుచ్చకాయలను ఎక్కువ తిని తెచ్చుకొని తిని పడేస్తూ ఉంటాం కదా, వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం టూటీ ఫ్రూటీని. ఇలా పైన పార్ట్ రెడ్ పార్ట్ అంతా తీసుకొని తినేస్తూ ఉంటాం, ఇలా తొక్కలను పడేస్తూ ఉంటాం కదా. ఇలా తొక్కలకి పైన మెత్తగా ఉంటుంది, బ్యాక్ సైడ్ పార్ట్ అనేది హార్డ్గా ఉంటుంది. ఇది రిమూవ్ చేసుకోవడం కొంచెం కష్టమే. సో ఇది రిమూవ్ చేసుకున్న తర్వాత మనము మనకి బయట మార్కెట్లో టూటీ ఫ్రూటీ ఏ సైజులో దొరుకుతుందో ఆ సైజులో ఈవెన్గా కట్ చేసుకోండి. ఎక్కువ హార్డ్గా ఉండే పార్ట్ని తీసుకోవాలి, మరీ మెత్తగా ఉంటే ఇవి పనికిరాదు మనకి టూటీ ఫ్రూటీ అనేది. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ ఒక బౌల్లో కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. మరీ ఎక్కువ చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగోవు. సో మనం అన్నీ ఒకే సైజు ఉండేలా కట్ చేసుకొని చిన్నగా ఉన్నాయి తీసేసుకోండి. ఇలా కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నవి పక్కన పెట్టుకోండి. తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ దాకా వాటర్ యాడ్ చేసుకొని రోల్ బాయిల్ అయ్యే వరకు పెట్టుకోండి. బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్క బాయిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. మరీ ఎక్కువ ఉడకకూడదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ మెత్తగానే ఉంటాయి కాబట్టి కొద్దిగా ఉడికితే సరిపోతుంది. జస్ట్ ట్రాన్స్పరెంట్ కలర్ రావాలి. తర్వాత నీటిని అన్ని వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా చక్కెరను యాడ్ చేసుకొని హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసుకొని మెల్ట్ చేసుకొని షుగర్ అంతా చూడండి, ఇక్కడ ట్రాన్స్పరెంట్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత చక్కెర అంతా బాగా మెల్ట్ అయ్యి ఇలా పాకం అనేది తయారవుతుంది. మనకి ఎక్కువ తీగ పాకం అవసరం పాకం ముదురు పాకం అవసరం లేదు. జస్ట్ ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, మరి ముదురు పాకం అవసరం లేదు. ఇది గడ్డ కట్టకుండా ఉండడానికి మనము టూ త్రీ డ్రాప్స్ నిమ్మరసం అని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల చక్కెర అనేది గడ్డ కట్టకుండా స్టిక్ అవ థిక్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత పక్కన పెట్టుకున్న ఈ ముక్కలన్నింటినీ ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు చక్కెరనంతా లాక్కొని దగ్గర పడతాయి. ఇలా చల్లారిన తర్వాత సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్ పాటు వదిలేయాలి. మనం వేసిన షుగర్ అంతా పీల్చుకొని తీయగా అనేది తయారవుతాయి. వీటన్నిటిని నేను త్రీ కప్స్గా డివైడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి బయట మార్కెట్లో దొరికే మంచి కలర్ రావడం కోసం నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనం వేసిన చక్కెర కరెక్ట్గా సరిపోయింది. తర్వాత మీ దగ్గర ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేసి నార్మల్గానే వీటినన్నింటినీ ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు వదిలేసి తర్వాత ఆరబెట్టుకుంటే నార్మల్గా కలర్ అనేది తయారవుతాయి. మనకి మార్కెట్లో దొరికే కలర్ రావాలంటే ఇక్కడ నేను త్రీ కలర్స్ యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్, రెడ్, గ్రీన్ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోండి. లేకుంటే ఆర్గానిక్ ఫుడ్ కలర్స్ కూడా దొరుకుతాయి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ట్వెల్వ్ అవర్స్ పాటు వదిలేయాలి. తర్వాత నేను ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు, ఆప్షనల్ మాత్రమే. వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఇలా టూ అవర్స్ పాటు వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనము ఎండకు కాకుండా గాలికి ఆరపెట్టుకోవాలి. మనం షుగర్ పాకనంతా ఇలా వడకట్టుకొని ఒక టిష్యూ ఉన్న పేపర్లో వీటన్నిటిని ప్లేట్లో పరుచుకోవాలి. ఇవి ఎండకు ఆరబెట్టడం వల్ల డ్రై డ్రైగా అయిపోతాయి, ఇవి తడి లేకుండా మారుతాయి. అలా కాకుండా ఉండాలంటే మనము వీటిని టూ త్రీ డేస్ పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇవి టూ త్రీ డేస్ తర్వాత చూడండి చేతికి అంటకుండా వస్తున్నాయి. అప్పుడు మనము వీటిని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మీరు వేరే వేరే కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను అన్నింటి అన్నిటిని మిక్స్ చేసి ఒక ఎయిర్టైట్ కంటైనర్లో గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇవి త్రీ టు సిక్స్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇదే ప్రాసెస్ని మీరు పచ్చి పప్పాయ దొరికినప్పుడు కూడా చేసుకోవచ్చు. సో పచ్చి పప్పాయ బదులు ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మన కేక్లో డిజర్ట్స్లో యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇదే విధంగా కాకుండా ఇంకొంచెం పెద్దగా నేను చేసి పెట్టాను. సేమ్ ప్రాసెస్లో పిల్లలకి ఇచ్చారంటే ఈజీగా తినేస్తారు. ఈవినింగ్ స్నాక్గా ఇవ్వచ్చు, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.